కార్యక్రమాల మీద ఈరోజు మాట్లాడిన మాటల మీద మా నాయకులు కూడా అధికార ప్రతినిధి పరిశీలించడం, తిరగటం, ప్రతి ఒక్క స్త్రీని, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ప్రజలను కూడా ఆప్యాయంగా పలకరించడం అందరికీ కూడా తెలిసినటువంటి విషయాలే. మరి ముఖ్యంగా కూడా మేము నిన్న అనేక సార్లు అనేక విన్నపాలు చేశాం. ప్రజలు మా వైపు ఉన్నారు.
ఈ మధ్యనే ఒక 3 రోజుల క్రితం నేను టీడీపీలో చేరడం జరిగింది. నిన్న మాట్లాడుతూ మేమే 1.5 సంవత్సరాల నుంచి పక్కన పెట్టేశాం కాబట్టి అవినీతి ఆరోపణలు ఉన్నాయి కాబట్టి చేసాము అని. ఏం అవినీతి ఆరోపణలు ఉన్నాయి? ఈరోజు బ్యాంకు మీ చేతిలో ఉంది, మీరు చైర్మన్, నువ్వు పెట్టిన వ్యక్తి చైర్మన్, నువ్వు అధికారంలో ఉన్నావు. నేను ఏదన్నా చేస్తుంటే చూడండి, 5-6 రోజులు నన్ను లోపల పెట్టినప్పుడు 5-6 రోజులు బ్యాంక్ అంతా ఎక్కించారు. అది ఏమి మీకు ఏమి దొరకలేదు. నేనేమన్నా చేస్తుంటే కదా. 10 సంవత్సరాలు నేను ఓవేర్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా చేశాను. చూడండి, ఖర్చులు ఉంటాయి. ఈ రోజు కూడా ఖర్చులు ఎవరు తీసేసేది ఉండదు, చెందేది ఉండదు. నేను టీఏ కానీ డిఏ కానీ విజయవాడకు కానీ హైదరాబాద్కి కానీ పోయినప్పుడు కారు పెట్రోల్ కానీ లాడ్జింగ్ బోర్జింగ్ బిల్లు కానీ ఏ రోజైనా ఎక్కడైనా ఒక బిల్లు ఉందేమో చూడమనండి. ఒక్క బిల్లు ఉన్నా కూడా మీరు చెప్పిందా నేను బాధ్యత. 2019లో ఎవరో తిన్నదానికి నేను కోటి రూపాయలు కట్టాను, కోటి చిల్లర కట్టాను. నీ దగ్గరే మధ్యస్థం జరిగింది, నీ దగ్గరే ఇప్పుడున్న చైర్మన్ దగ్గరే మధ్యస్థం జరిగింది. 90 లక్షలు తినేసిన దగ్గర నాకు 30 లక్షలు ఇప్పించారు. 50 లక్షలు తినేసిన దగ్గర 20 లక్షలు మధ్యస్థం చేస్తే ఆ 20 లక్షలు కూడా నాకు రాలేదు, నేనే కట్టాను. ఆ కోటి 90 లక్షల్లో కూడా నీది కూడా ఒక 7 లక్షలు ఉంది చైర్మన్ గారు, గుర్తు చేసుకోండి. మీరు ఆడ చేసిన దాంట్లో 7 లక్షలు మీది కూడా ఉంది. కానీ నేను ఏ రోజు కూడా ఎవరు ఏం చేశారనే దాన్ని నేను పోవట్లేదు. కాకపోతే నన్ను అన్నారు కాబట్టి ఈ రోజు కూడా చెప్తున్నా నేను తప్ప నేను బ్యాంకులో ఏదో చేశానో చెందానో నేను మాట్లాడుతాను. ఉన్నారు మీ దగ్గరే చైర్మన్, మీరే చూసుకోండి. ఏదున్నా ఊరికూరికనే మాట్లాడడం చేయడం. కానీ నీ దగ్గర మధ్యస్థం జరగలేదా, నువ్వు కట్టించలేదా, నువ్వే చైర్మన్ ఉన్నప్పుడు దీంట్లో నేనేమన్నా అవాస్తవాలు మాట్లాడుతున్నానా? మరి నేను కట్టానా లేకపోతే వాళ్ళు కట్టారా? ఆ రోజు జరగంగానే నేను తెచ్చి నేను డబ్బులు కట్టాను. ఎవరో చేసిన పాపాన్ని నేను కూడా పైన వేసుకున్నాను. దాన్ని అన్నీ వదిలేసి ఏదో జరిగింది ఏదో జరిగిందని మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను పార్టీలో ఉన్నా, పార్టీలో మీ అందరి కాడికి కూడా నేను ఎక్కువ చేసిన ఉండే పార్టీకి. ఒకసారి 2004 నుంచి 19 దాకా పార్టీకి ఎవరు చేశారు, ఎవరు చెందారో ఒకసారి చూసుకుంటే తెలుస్తుంది. ఏదో వ్యక్తిగతంగా నీకు నాకు కుదరలా వెళ్ళిపోయాము. నీ రాజకీయం నీది, నా రాజకీయం నాది. దానికోసంగా దొంగ కేసులు పెట్టియడం, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టియడం ఏదన్నా కరెక్ట్ ఇది? పెద్ద సీనియర్ నువ్వు, 6 సంవత్సరాలు ఎమ్మెల్యే. నువ్వే చెప్పావు మొన్న గీతోపదేశం ఒకటి చేసావు, చెడపకరా చెడు, నేను జడపాలంటే నువ్వే చెడిపోతావని. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నువ్వు చేసిన 3 పనులు నువ్వే నీకే చెప్తున్నాను. ఇప్పుడు మల్లన్నకి డబ్బులు ఇవ్వాల్సింది వాస్తవం, నేనేమి ఇవ్వలేదని చెప్పట్లా. మల్లన్నకి ఒక నెలకు 2 నెలలకు డబ్బులు వస్తే ఇద్దాం అనుకున్నా. నువ్వు మల్లన్న చేత కేసు పెట్టించు, సంవత్సరానికి పోస్ట్ పోన్ చేయొచ్చు. నువ్వు మల్లన్నకి మంచి చేసావా? మల్లన్నది పాత ఏమన్నా మనసులో పెట్టుకుని మల్లన్న ఈ విధంగా చేసి ఇప్పకూడదని ఆలోచనలు ఏమన్నా చేసావా? అదేవిధంగా 17.5 లక్షలు మసూదన్ రెడ్డికి ఇవ్వాలి. మసూదన్ రెడ్డి నాకు 2011లోనే సుధాకర్ అన్న ఉన్నప్పుడు 20 లక్షలు ఇచ్చాడు. 20 లక్షలకి 2019 దాకా నెలకి 40,000 ఇంట్రెస్ట్ 8 సంవత్సరాలు కట్టా. 19 నుంచి ఇప్పుడు దాకా మళ్ళీ నేను 30 లక్షలు 3 సార్లు 3 30 లక్షలు ఇచ్చా. అంటే 20 లక్షలకి నేను ఆల్రెడీ ఇప్పుడు 70 లక్షలు కట్టా. అయినా కూడా వడ్డీ అసలు కలిపిన ఇంకా 17 లక్షలు ఉంది. నేనేం ఇయ్యొద్దని నేను ఇయ్యలేదు ఇవ్వలేదని నేను చెప్పట్లేదు, ఇప్పుడు కూడా చెప్తాను,
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పుడు మన నెల్లూరులోని అలేఖ్య స్వీట్స్ ప్రక్కన విజయమహల్ రోడ్ నందు పిల్లలు లేని వారికి మా వద్ద లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ తో అత్యాధునిక పద్ధతుల ద్వారా సంతానానికి చికిత్స. సంప్రదించండి సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇట్లు doctor V Kishore Chandrareddy, doctor P Bindureddy.
ఇవ్వాలని నేను చెప్తున్నా. నేనేం ఇవ్వలేదు చేయబడలేదన్న అవి గొప్ప విషయాలు. ఏదో కేసులు పెట్టించి చేయడం ఎంతవరకు సమంజసం? ఇది వ్యక్తిగతంగా ఉంటే వ్యక్తిగతంగా చూసుకోవాలా? లేదు నీకు రాజకీయంగా నువ్వు ఉన్నావు, నేను వద్దనుకుని బయట వచ్చా, రాజకీయంగా పోరాడదాం ఎవరైనా. ఇప్పుడు లేటెస్ట్గా దారారావు అనేది ఒకటి తీసుకొచ్చారు, స్పందనలో పెట్టించారు, ఫోర్త్ టౌన్లో తీసుకొచ్చారు, నేను క్లారిఫై ఇచ్చా. మళ్ళీ మొన్న మీ పత్రికా విలేకరులు సమావేశం పెట్టించి దారారావు చేత nellore ఇంటికి పోయాము, మమ్మల్ని తిట్టారని మీ ప్రెస్ వాళ్ళకే చెప్పారు వాళ్ళు. మళ్ళీ లేటెస్ట్గా నేను నిన్న మా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చేరుతున్నప్పుడు మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేసు దాన్ని ఏం పెట్టించారు, పంచాయతీలో ఇంటికి పోయాము, మమ్మల్ని దూషించారు కాబట్టి మేము ఎస్సీ ఎస్టీ కేసు. ఒక్క వ్యక్తి చేత 3 రకాలుగా 3 డిఫరెంట్లుగా మీరు కేసులు పెట్టించి మళ్ళీ వాడి చేత నిన్న అతను అమాయకుడు పాప మా దారారావునే పాపం ఈ విధంగా చేసుకుంటే డబ్బులు వస్తాయి, కోర్టుకు పోతే ఎప్పటికి వస్తాయి డబ్బులు? ఎవరికన్నా ఒక పెద్ద మనిషి చేపించి చేయాల్సి ఉంటే ఇవ్వాలంటే ఇప్పించమంటే నువ్వు హెల్ప్ చేసినోడు అవుతావు. తీసుకొచ్చి కేసులు పెట్టించావు, కోర్టులు కేసుకుంటావు, ఎప్పుడు వస్తాయి పాపం అతనికి? అతని వయసు 70. మళ్ళీ ఒక బ్యాన్ రోడ్ కట్టించావు, బ్యాన్ రోడ్ కట్టించిన బుచ్చంతా తిప్పించావు. దేనికి? వ్యక్తిగతంగా ఉంటే వ్యక్తిగతంగా చూసుకోవాలి కానీ ఇటువంటి చిల్లర వ్యవహారాలు చిల్లర చేష్టాలు ఎంతవరకు కరెక్టు? నేను చేయించుకున్నాను. ఇదిగో నీకు సంబంధించిన చెక్కులు నా దగ్గర ఇప్పుడు కూడా ఉన్నాయి, ట్రాన్స్ఫర్ నోట్లు ఉన్నాయి నా దగ్గర. నేను ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించగలను, నా చేత కదా.